ఇప్పుడు ఇది
పైన నిలబడతా అంటే ఇంకా
2 మంత్స్ అయింది.
ఇంకా 2 నెలలు పడుతుంది.
బయలు పొలం అన్న.
నెలన్నర 2 నెలలు అవుతుంది ఇది.
2 నెలలు కూడా నెలన్నర అట్లా.
నెలన్నరకి
దానికే
రానికే నెలన్నర అవుతుంది.
ఇవి నాటిచ్చినారన్న. బయలు ఉల్లిగడ్డలు, బయలు పొలం అంటే ఓన్లీ దాని
బయలు అంతే, వర్షాభావమే.
వర్షానికి
4 మంత్స్.
వర్షాధార
ఈ గడ్డ మీకు డ్యూరబిలిటీ కూడా మిగతా గడ్డ కంటే కుళ్ళు వస్తుంది, ఇది రాదు.
ఇది రాదు.
ఆహా.
ఇది ఎక్కువ డ్యూరబిలిటీ ఉంటుంది.
ఇది వాటర్ కట్టంగా రెడీ.
అచ్చా.
ఇది ఇంకోటి మనకి 4 మంత్స్ దగ్గర దగ్గర అవుతుంది నా క్రాప్.
ఓహో.
మిగతా అంతా 4 మంత్స్ అంటే మూడున్నర,
అంటే విత్తనం వెళ్ళినప్పటి నుంచి అన్న 4 మంత్స్.
3.5 అట్లా.
3.5 నెలలు.
60 క్వింటాలు వస్తుంది ఎకరాకి.
ఇంకోటి
ఎకరాకి 60 క్వింటాలు వస్తుంది.
ఇంకా ఈ ఏరియా మొత్తం ఇది ఇటువైపు ఇప్పుడు ఇట్లా కోడుమూరు రోడ్ అన్న మొత్తం ఉల్లిగడ్డ.
ఉమ్.
మొత్తం ఇటువంటి
ఓ.
3000 ఎకరాలు
ఇదంతా
దాదాపు ఒక 40 నుంచి 50 గ్రామాల నాట్లు పడినప్పుడు 40 నుంచి 50 గ్రామాల కూలోళ్ళు వస్తారు ఈ ఊరు.
వెంకటగిరి మొత్తం. 100 100 100 100 100 గ్రామాలు రెడీ 100.
ఓహో.
ఒక 50-60 గ్రామాల కూలోళ్ళు వస్తారు.
అయితే అప్పటికి రేట్ రావచ్చు.
వెనక్కి జరగండి.
ఇది నాటేటప్పటికి అంటే ఒకటేసారి
పంట వచ్చేసరికి రేట్ రావచ్చు.
అంటే ఒక ఈ రేటు ఉంటది అంటన్న, 1200-1500 కంటే రాదు.
ఉహు.
నిన్న వ్యాపారస్తులతో కూడా మాట్లాడితే
ఉమ్.
అవి తీసుకురా, అవి
బాబు అవి
యాక్చువల్ గా ఈ గవర్నమెంట్ ఉండలేరా, నువ్వేంద్రా ఒక బిక్కుంటే
చాలు చాలు
ఉన్నాయి ఉన్నాయి.
పెట్టుకోండి, మధ్య రోడ్డు పెట్టుకోండి, పెట్టుకోండి. ఏయ్ బాబా అక్కడ
లాభం వస్తుందా? ఇంకా ఇంకా లాభం వస్తుందా?
ఇంత ఇలా వస్తుంది.
అలా వస్తుంది.
బాగా లావ్ అవుతుంది, ఫుల్గా అవుతుంది.
నెలన్నర, ఇంకా నెలన్నర ఉంది కదా టైం.
అయితే మామూలుగా అయితే ఎల్లి పొలంలో వచ్చినా ఉల్లిగడ్డ బెటర్ అవుతుంది.
ఇది ఎక్కువ మురుగు లేదన్న.
మొత్తం వెళ్ళిపోవడం అవుతుంది.
దీనిలోకి ఏమంటే పెట్టుబడి తగ్గుతుంది.
బాగా
మన
ఇప్పుడు బాగానే వస్తుంది.
50, 60, 60.
50-60 వేలు వస్తుంది.
మనం పెడితే 2 లక్షలు కూడా పెట్టొచ్చులే, ఆశ యాటికి మంచిది.
గ్యారెంటీ ఇప్పుడు 70 వరకు వస్తుంది.
పెట్టుబడి వస్తుంది.
ఇదేమంటే
ఒక్కసారి నాటు గనక ఒక పక్క బాగా గాలి తగులుతుంది, వస్తుంది సార్.
పంట అయితే తక్కువ వస్తుంది. ఇది
మీకు ఊరకం
పంట తక్కువ.
నీళ్ళదైతే రెండు పక్కల బాగా ఊరుతుంది.
కూడా గడ్డ బాగా ఊరుతుంది అన్న.
ఒక పక్కనే నాటేది.
ఉహు.
మనం మామూలుగా బోదె తోలుతాం, ఇంత దోలి యువతల యువతల నాటేస్తారు మామూలుగా నీటి కింద, సో గడ్డ ఊరదు.
ఓ.
ఇది ఒక్క పక్కనే,
ఇది ఒకటే తక్కువ రెడీ.
అది
ఇదంతే దీంట్లోనే
ఒకటే సైడ్.
ఒకటే సైడే.
ఒకటే సైడ్ వేస్తారు.
ఈ మూడిట్లో కలిపి దాదాపు 5-4 వస్తాయి మామూలుగా.
ఉహు.
ఈ పక్కన ఆడుతుంది, ఆ పక్కన ఆడుతుంది.
అట్లా
ఇది బయలు పొలం కాబట్టి ఒకటే పక్కన అర్థం.
మనం ఒక పక్కనే నాటేది, గొర్రెకు ఒక పక్క.
గొర్దోలి గొరికి బోదకి
గొర్రె బురదకనే
మధ్యలో నాటుతారు.
రోజు నాటుకుంటా పోతాం, తోలుకుంటా నాటుకుంటా
పోతుంటది, వెనక నాటుకుంటా పోతుంటారు బురదలనే.
బోధకు బోధకు నాడుతుంది.
బోదకి నాటుకుంటూ వస్తుంది.
మాకైతే ఈ ప్రభుత్వం ఏం చేయలేదు, చేయలేదు రీడింగ్ మనకి.
రెడీ.
ఈ ప్రభుత్వము ఇప్పుడు ఉల్లిగడ్డ వేసినటోళ్ళకు, అంటే ఇప్పుడు పంట వచ్చేటోళ్ళకు మామూలుగా ఎకరాకి 20, హెక్టార్కి 50,000 ఇస్తామన్నారు.
ప్రభుత్వం ఏం చేయలేదు.
ఇంకా కొనరంట వాళ్ళు. హెక్టార్కి 50,000 అంటే ఎకరాకి 20,000 అవుతుంది. మామూలుగా మార్కెట్ యార్డ్ ఇదంతా మేము తిరిగినప్పుడు ఎకరాకి ఎంత వస్తుంది అంటే 100 క్వింటాలు వస్తుంది అంటున్నారు.
100 వస్తుంది అన్న, 100 నుండి 120.
100 తక్కువ అంటే 100 వస్తుంది, 120. 100 వేసుకున్నా 1,20,000 అవుతుంది వాళ్ళు కొంటే.
1,20,000.
కానీ వాళ్ళు కొనకుండా వాళ్ళు ఇచ్చామని 1200 తక్కువ గిట్టదు. 1200 అంటే 1,20,000 వస్తుంది. 1,20,000 అంటే రైతుకు ఖర్చు అంత కలిపితే అంత వస్తుంది.
మాకు ఎకరకి
నీకు పండియనికి మళ్ళీ పీకనీకి గ్రేడింగు
అంతా 70,000 అంటే మామూలు బయలు పొలం.
బయలు పొలం.
ఆ పొలం అయితే మళ్ళీ అది
వాళ్ళకి లక్ష పైన వస్తుంది అంటున్నారు. 1,20,000 ఇచ్చి కొన్నీకి మళ్ళీ వాళ్ళకు ఇదంతా చాలా అవుతుందని అదంతా మేము కొనము, ఎకరాకి 20,000 ఇస్తాం, మీరు అన్న నమ్ముకోండి అని.
ఈ రోజు స్టాప్ అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది ఈరోజు, నిన్నటి నుంచి అయిపోయింది.
నిన్నటి నుంచి అయిపోయింది.
నిన్నటి నుంచే బంద్.
అందుకు వాళ్ళు పత్రికా ప్రకటన ఇచ్చినారు.
నీకు 20,000 ఇస్తారు, ఆడ నమ్ముకో, ఎంతకన్నా నమ్ముకో. అదే కదా ఇప్పుడు మనం కొట్లాడలేదు అందుకే ఇప్పుడు.
అమ్మ, అది రూపాయి రూపాయి
ఇస్తారని లేదు, బేగ కాల్సి
అదే
ఆ 20 కూడా ఇస్తాడా ఇయ్యడా అనేది జనాల ఒక మాట అంటున్నాడు అంతే.
ఆయన హామీలు తను కూడా ఇచ్చేంతవరకు నమ్మకం లేదు.
మొన్న రైతులు ఫోన్ చేసినారు. ఏం చేసినారంటే వాళ్ళు కొన్నారు కదా కొంత, దాదాపు 13,000 టన్నులు కొన్నామని అచ్చెన్నాయుడు చెప్పినారు. 13,000 టన్నులు కొనేటోళ్ళు వాళ్ళు రైతులు ఫోన్లు చేస్తున్నారు, సార్ గవర్నమెంట్ నుంచి మాకు అకౌంట్లో పడ్డం లేదు సార్ అని.
ఎందుకు మన బెలగల కన్వీనర్ శేఖర్ రెడ్డి కూడా ఇంకా డబ్బులు వచ్చి 10 రోజులు
రాలేదంట. అదే
చాలా మందికి రాలేదు. పడవచ్చు, పడవచ్చు.
రైతు పరిస్థితి చాలా ఘోరం ఉంది.
ఎందుకన్నా 2014-19లో కూడా గవర్నమెంట్ ఈ ఉల్లిగడ్డలవి రైతుల దగ్గర ఇదే ఇదే పెట్టినారు.
టోకెన్లు ఇచ్చినారా? ఇంకా ఇచ్చలే.
ఆ టోకెన్లు ఇచ్చినారు కానీ ఈ రోజు కూడా అవి ఫుల్ఫిల్ కాలేదు.
కాలే.
ఉన్నాయి అవి టోకెన్.
ఇదన్నా.
గోపాల్.
గోపాల్ రెడ్డి.
అమ్మడం.
కండిషన్ ఏం పెడతారు?